ర్యాలీ మన నియోజకవర్గంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారీగా పాల్గొన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు సంఘటితంగా ఒక ఏర్పడినటువంటి ఈ కూటమి జగన్మోహన్ రెడ్డి నుండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడమే ధ్యేయంగా మరి మనమంతా కూడా పనిచేస్తాము. మనమంతా కూడా ఒక మాట మీద నిలబడాలి. ఇవాళ రోజున జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరీ మరీ చెప్పాడు, ఆయన క్రమశిక్షణ ఉల్లంఘించడానికి వీల్లేదు, ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే సరి చేసుకుందాం, మనమంతా కూడా నిజాయితీగా పనిచేద్దాం, ఎవరైనా కానీ నిజాయితీగా పనిచేయలేకపోతే మీరు అవసరం ఉంటే నా నుండి వెళ్ళిపోవచ్చు, కానీ మీరు మాత్రం తప్పు చేయడానికి వీల్లేదు, వెన్నుపోటు పడడానికి వీల్లేదు అని చెప్పి జనసేన కార్యకర్తలకి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పందాలో ఇవాళ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా చెప్పడం జరిగింది. మనం సర్దుబాటు విషయంలో కొన్ని సీట్లు మనం ఇవ్వాల్సి వస్తుంది జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ, అది హృదయపూర్వకంగా జరగాలి తప్ప నటించకూడదు. వాళ్ళకి మనకు సీటు వచ్చినా కూడా వాళ్ళు అలాగే పనిచేస్తారు, వాళ్ళకి సీటు వచ్చినా కూడా మనం అలాగే పనిచేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి బా బాల మన ఈయనకి బాలశౌరి గారి గురించి అందరికీ కూడా మా మాకు ఉద్దేశం చెప్పడం జరిగింది.